మే ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి రాశి ఫలాలను తెలుసుకుందాం. ఈరోజు ఏ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయో, ఉద్యోగాలు, సంతానం, ఆరోగ్యంపై సూచనలు ఇక్కడ ఉన్నాయి. రాశిఫలాలు రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాలు రెండు వేల ఇరవై ఐదు ఆయనము, ఉత్తరాయణం, సంవత్సరం, శ్రీ విశ్వావసునామ మాసం, వైశాఖ, వారం, శుక్రవారం, తిథి, ఏకాదశి, నక్షత్రం, ఉత్తరాభాద్ర. మేష రాశి వారికి గ్రహ సంచారాలు ఉపకరించగలవు. ప్రయత్నిత కార్యములు అనుకూలిస్తాయి. ఖర్చుల్ని సమర్థించుకొనున్నట్లు ఆదాయాలు ఉన్నాయి. వృత్తి, ఉద్యోగాల్లో సాధారణతలు కొనసాగుతాయి. వ్యాపారాల్లో మధ్యమ ఆదాయాలు ఉంటాయి. చెల్లింపుల్ని పూర్తి చేసుకోగలరు. సమయపాలనపై దృష్టి పెట్టుకోండి. కుటుంబంలో ఉత్సాహమిచ్చే సంఘటనలుంటాయి. సుబ్రహ్మణ్యారాధన మరింత ఉపకరించగలదు. గ్రహ సంచారాలు అనుకూలం. ప్రయత్నిత కార్యములందు జయం, ఉత్సాహమునిచ్చే సంఘటనలు, ఆధ్యాత్మికతలకు ప్రత్యేక సమయ కేటాయింపులుంటాయి. ఆదాయ మార్గాల్ని కొత్తగా అన్వేషించగలరు. గత సమస్యలకు పరిష్కారాలు ఏర్పరచగలరు. వివాహాది శుభకార్య యత్నాలకు ముందడుగు వేయగలుగుతారు. స్పెక్యులేషన్ రంగాల్లో రాణింపు ఉంటుంది. మిథున రాశి వారు గతంతో పోల్చితే అనుకూల స్థితులను చూస్తారు. పట్టుదల చూపుకోవాలి. ఉద్యోగాల్లో గుర్తింపులు, అనుకూలతలు ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో సంతృప్తిని ఏర్పరచుకోగలరు. వృత్తి, వ్యాపారాల్లో చెల్లింపులు పూర్తి చేసుకోగలుగుతారు. వాగ్విషయాల్లో తొందరతనం చూపకండి. దానధర్మములను గోప్యంగా నిర్వహిస్తారు. సంతానం నుండి మంచి వార్తలు వినగలరు. మానసిక సంతృప్తి ఉంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో చేదు అనుభవాలను దూరం చేసుకోగలరు. ఆధ్యాత్మికతలు కొనసాగి, విశేష గ్రంథపఠనములు చోటు చేసుకుంటాయి. స్వల్ప అనారోగ్య స్థితులున్నా నిత్యకృత్యములు సమయానుకూలంగా సాగగలవు. ఇతరుల పట్ల వ్యవహారాల్లో చులకన భావాలకు దూరంగా ఉండండి. బంధుమిత్రుల కలయికలుంటాయి. సింహరాశి వారు కుటుంబ వ్యవహారాల్లో సంయమనాలు చూపుకోవాలి. అవకాశాలు కలసివస్తాయి. కొంత మొత్తమైన రుణమును తీర్చగలుగుతారు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. నూతన అలంకరణ విషయాలపై దృష్టి పెట్టగలరు. పెద్దవారి పట్ల ఆసక్తి చూపుకోగలరు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఉత్సాహాలు పొందగలరు. సంతానంలో ఒకరికై ఎక్కువ ఆలోచనలు చేయవలసి రావచ్చును. కన్య రాశి వారు కుటుంబంలో ఏకవాక్యతలచే ఉత్సాహాలు చూస్తారు. ఆరోగ్యపరంగా చిన్నతరహా జాగ్రత్తలు అవసరం. ఆస్తిపరమైన వ్యవహారాల్లో అభీష్ట సిద్ధి ఉంటుంది. వృత్తి, ఉద్యోగాల్లో అధికారులతో జాగరూకులై వ్యవహరించుకోండి. రుణభారములను పెంచవలసి రావచ్చును. ప్రయాణాలను, పెట్టుబడులను వాయిదా వేసుకుంటారు. వ్యాపారాలలో నూతన అగ్రిమెంట్లను పూర్తి చేసుకోగలుగుతారు.
తుల రాశి వారు నూతనమైన పనులను చేపట్టి పూర్తి చేసుకోగలుగుతారు. మనోధైర్యములు సిద్ధించి ఉత్సాహంగా వ్యవహరించుకుంటారు. ఆర్థిక అవసరాల పట్ల ముందుచూపు ఉపకరిస్తుంది. చెల్లింపులు పూర్తి చేసుకుంటారు. విదేశీ ప్రయాణాలకై యత్నించువారికి ఆటంకాలు తొలగుతాయి. విద్యార్థులు టార్గెట్ విధానాలను పాటించుకోవాలి. వాగ్విషయాల్లో మెప్పును, గుర్తింపును ఏర్పరచుకోగలరు. స్వల్ప అనారోగ్య సమస్యలు, ఆర్థిక లోటు ఉన్నా సమర్థత చూపగలుగుతారు. ప్రతి పనికి ఎక్కువ శ్రమ చూపవలసి ఉంటుంది. వివాహ, ఉద్యోగ స్థిరీకరణలు ఉంటాయి. తోటి విద్యార్థుల కంటే మేటిగా పరీక్షలందు రాణించగలుగుతారు. వ్యాపారాలు ఆశాజనకంగా సాగుతాయి. చెల్లింపులను పూర్తి చేసుకోగలుగుతారు. అగ్రిమెంట్లందు జాగ్రత్తలు తప్పనిసరి చేయండి. ధనుస్సు రాశి వారు మిశ్రమ ఫలితాలు చూస్తారు. ఆర్థిక సర్దుబాట్లు అవసరం. నూతన పనులను ప్రారంభించి పూర్తి చేసుకోగలుగుతారు. ఇతరుల నుండి ఆశించినవి పొందుతారు. బంధుమిత్రులతో ఉత్సాహాలు పంచుకోవడం, వారి శుభకార్యములందు పాల్గొనడం జరుగుతుంది. వ్యాపారాలలో శ్రమలు ఎక్కువగా గోచరిస్తాయి. అదనపు రుణ స్వీకారాలకు దూరంగా ఉండటం మంచిది. మకర రాశి వారు ఊహించని విధంగా కార్యానుకూలతలు ఏర్పరచుకోగలుగుతారు. అవకాశాలు కలసివస్తాయి. స్థిరమైన ఆలోచనలు ప్రదర్శించగలుగుతారు. మీ కుటుంబంలో స్వల్ప అనారోగ్యములున్నా సామాన్యతలకు ఇబ్బంది ఉండదు. తోటి ఉద్యోగులు, వ్యాపారుల మధ్య సయోధ్యను ఏర్పరచుకోగలుగుతారు. దూర ప్రయాణాలను తలపెట్టుకోగలరు. నిరుద్యోగులకు మంచి వార్తలుంటాయి. ఊహించని విధంగా పనులను పూర్తి చేసుకోగలుగుతారు. అవకాశాలు కలసివస్తాయి. శుభకార్య ఆహ్వానాలు అందుకోగలుగుతారు. వృత్తి, ఉద్యోగాల్లో గత ఇబ్బందులను దూరం చేసుకుంటారు. కుటుంబ వ్యక్తులచే సహకారాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో చిన్నతరహా ఆశాజనక పరిస్థితులు నెలకొంటాయి. విద్యార్థులకు మంచి మార్గదర్శకత్వాలు ఏర్పడతాయి. మీన రాశి వారి పనులు జాప్యంతో పూర్తవుతాయి. సొంత ఆలోచనలకన్నా ఆత్మీయుల సలహాలు తీసుకోండి. ఆరోగ్య విషయంలో మంచి మార్పులు చూడగలుగుతారు. విలువైన వస్తువుల పట్ల జాగ్రత్తలు అవసరం. వృత్తి, ఉద్యోగాల్లో శ్రమలు ఉన్నా ఆశాజనకంగా వ్యవహరించగలుగుతారు. ఖర్చులందు అనవసరమైనవి ఉంటాయి. విద్యార్థులకు కళాశాల ప్రవేశాలు అనుకూలిస్తాయి. బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది ఎనిమిది ఒకటి సున్నా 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 ఈ రాశి ఫలాలు సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జ్యోతిష్య నిపుణులను సంప్రదించడం ఉత్తమం.